అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. ఈరోజు ఒక మంచి కథ తెలుసుకుందాం. చాలామంది మగపిల్లలే కావాలి, ఆడపిల్లలు వద్దు అని పరితపించే వారికి ఈ కథ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మగపిల్లలైనా ఆడపిల్లలైనా ఇప్పటి సమాజంలో అందరూ సమానమే, కానీ మంచి మనసు ఒకటి ఉండాలి. మరి అలాంటిది మనిషి బతికినప్పుడు ఎలా పిల్లలు ప్రవర్తిస్తారు, చనిపోయినాక పిల్లలు ఎలా ప్రవర్తిస్తారు అనేది ఈ స్టోరీ మనందరికీ బాగా అర్థమయ్యే స్టోరీ అన్నమాట. ఒక ఊర్లో పెద్ద శ్రీమంతుల ఇంట్లో ఒక ఇంటి యజమాని, ఆ ఇంటి యజమాని చనిపోతాడు. ఆ ఇంటి యజమానికి నలుగురు కొడుకులు, ఒక కూతురు అన్నమాట. అందరికీ మంచి చదువులు చదివించి అందరికీ మంచి ఇంటికిచ్చి పెళ్లి చేశాడు. కోడళ్ళు మంచిగా తెచ్చుకున్నాడు, కొడుకులు అల్లుళ్ళు మంచిగా ఉన్నారు, కూతురు కూడా మంచిగానే ఇచ్చాడు. మరి అతను బాగా న్యాయంగా సంపాదించిన డబ్బుతోనే పిల్లలను చదివించి పెద్దవాళ్ళని చేసి మంచి సంబంధాలు చూసి పెద్ద ఇండ్లకే ఇచ్చాడు. మరి ఆయనది చాలా మంచి వ్యక్తిత్వం ఉన్న ఆయన అందరికీ చాలామందికి సహాయం చేసేవాడు. నిజం చెప్పాలంటే చాలా మంచి వ్యక్తి. కొంతమంది అంటూ ఉంటారు కదా, మనం చనిపోయినా బతికినట్లు చూపించాలి అని. అలాగే అతను చనిపోయినా కూడా మంచి వ్యక్తి అని పేరు తెచ్చుకునేటట్లుగా అతను మంచి పేరు సంపాదించుకున్నాడు. అంటే ఆయన చనిపోతే ఒక నలుగురు వ్యక్తులు కన్నీటి కార్చే విధంగా, ఆ అక్కడ శ్మశానం కూడా ఏడ్చే విధంగా మంచి పేరు తెచ్చుకున్నాడు ఆయన, ఒక రకంగా చెప్పాలి అంటే. అలా ఆయన చనిపోయిన తర్వాత అందరూ శవాన్ని అందరూ ఎత్తుదామని అంతా ఆ కార్యక్రమాలంతా ముగించుకొని ఎత్తుదామనే లోపల ఒక వ్యక్తి పరిగెడుతూ వచ్చాడు. వచ్చి ఆగండి ఆగండి, నేను ఒక విషయం చెప్పాలి అని అడ్డు వేశాడు. ఇలాంటి టైంలో ఏంటి ఇది అని అడిగారు అందరూ. అంతలో ఒక పెద్ద ఆయన ముందుకు వచ్చి ఏమైంది అని అడిగాడు. ఆయన అప్పుడు చెప్పే మాటలు అందరికీ ఆశ్చర్యపోయాయి. నాకు పదిహేను లక్షలు అప్పు ఉన్నాడు, మరి ఈ పదిహేను లక్షలు ఎవరు తీరుస్తారు నాకి అన్నాడు. ఇప్పుడు ఇది సమద సమయమా అయ్యా, నువ్వు ఇప్పుడు అడగాల్సిన సమయమా అంటే, ఇప్పుడు అడగకపోతే నేను ఎప్పుడు అడగాలి, రేపు పొద్దున ఆయన దహన సంస్కారాలు చేసేస్తారు, మాకు తెలియదు మాకు తెలియదు అని అంటే నేను ఎవరిని అడగాలి? ఈ పది మందిలో అడిగితే నాకు ఎవరో ఒకరు హామీ ఇస్తే నేను అప్పుడు అడ్డు తొలుగుతాను, లేకపోతే అంతవరకు శవాన్ని ఎత్తను అన్నాడు.
అప్పుడు తర్వాత అందరూ ఈ కార్యక్రమం అయిపోయినాక మాట్లాడదాంలే అయ్యా, ఇప్పుడు ఎందుకు కానీ అన్నారు. అప్పుడు ఆ పెద్దవాళ్ళందరూ లేదు లేదు, ముందు డబ్బుల విషయం ఎవరో ఒక మాట ఇస్తేనే నేను శవాన్ని తీసుకెళ్ళడానికి ఒప్పుకుంటాను అని పట్టుబట్టాడు. మగపిల్లల దగ్గరికి వెళ్ళి విషయం చెప్పి డబ్బులు ఇస్తామని ఆయనకు మాట ఇవ్వండి అని అడిగారు. అయితే ఆ నలుగురు కొడుకులు ఒప్పుకోలేదు. అందరికీ చాలా విచిత్రం అనిపించింది. కొడుకులు మాకు తెలీదు అనగానే విచిత్రం అనిపించింది. ముందు ఈ పని జరగాలి అని పెద్దలందరూ చర్చించుకుంటున్నారు. అలా అలా విషయం లోపల ఉన్న తన బిడ్డ దాకా వెళ్ళింది. వాళ్ళు తల్లి కూతుర్లు చాలా దుఃఖంలో ఉన్నా కూడా అప్పుడు కూతురు ఏడుస్తూ బయటకు వచ్చింది. వచ్చి వాళ్ళ నాన్నగారు చాలా నగలు ఆయన ఆమెకి పెట్టినారు. అప్పుడు కూతురు వచ్చి, మీరు ఎవరు ఏమీ మాట్లాడద్దండి, నా నగలన్నీ తీసుకొని ఈ అంత్యక్రియలు జరిగించండి, నా తండ్రికి మా నాన్న మర్యాదకు ఎలాంటి భంగం కలగకూడదు అని తన నగలన్నీ ఇచ్చేసి ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. ఆ కూతురు మాటలకి అందరూ గమ్మన ఉండి అప్పుడు ఆ కూతురు ఆ నగలు ఆ పెద్ద ఆయన నగలను తీసుకొని దహన సంస్కారాలు ముగించారు. ఆ తర్వాత కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత నగలు తీసుకున్న వ్యక్తి లోపలికి వచ్చి ఒక మూటను కూతురు దగ్గర ఉంచాడు. ఒక పెద్ద మూటను. తీసుకో తల్లి, నీ నగలు, ఈ పదిహేను లక్షలు అని చెప్పాడు. అక్కడ ఉన్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారనమాట. అప్పుడు ఆ పెద్ద ఆయన నవ్వి, చూడమ్మా, నిజానికి మీ నాన్న నాకు పదిహేను లక్షలు బాకీ లేడు, కానీ నేనే మీ నాన్నకు పదిహేను లక్షలు ఇవ్వాలి. చూద్దాం పిల్లలు చనిపోయిన తర్వాత ఏం మాట్లాడతారో, చనిపోక ముందు ఎలా ఉన్నారో కను చూద్దామని చెప్పి, చనిపోక ముందు ఏం మాట్లాడతారో చూద్దామని చెప్పేసేసి నేను ఇక్కడికి వచ్చాను. మరి అయితే ఇది ఎవరికి ఇవ్వాలి అని తోచలేదు. ఇంతమందిలో ఎవరికి అర్హత ఉంది అని గుర్తించడం కష్టం అనిపించింది. అందుకే ఈ నాటకం ఆడాను, తీసుకో బేటా అని చెప్పి ఆ కూతురికి ఆ పదిహేను లక్షలు ఇచ్చాడు. ఆ నలుగురు కొడుకులు తల దించుకునే పని అయిపోయింది. తండ్రి చనిపోతే డబ్బు వస్తుందంటే ముందుకొచ్చే వాళ్ళు ఉన్నారు, డబ్బు అప్పు ఉంది అంటే వెనక్కి వెళ్ళేవారు. ఏది ఏమైనా ఈ ఆ తండ్రి సంపాదించిన ఆస్తులే కదా. మరి తలదించుకున్న నలుగురు కొడుకులు తల ఎత్తలేదు. తిది కర్మలకు కూతురే డబ్బులు ఖర్చు పెట్టి ఆ బంగారు తన బంగారు తను తీసుకొని ఏది ఎంత అవుతుందో ఆ పెద్ద ఆయన ఇచ్చిన బంగారు ఆ పదిహేను లక్షలు తీసుకొని, తన బంగారు తను తీసుకుని పదిహేను లక్షలు వాళ్ళ నాన్నగారి కర్మలకి దినాలకంతా ఖర్చు పెట్టేసి కార్యక్రమాలన్నీ జరిపించి మిగిలిన డబ్బులు వాళ్ళ అమ్మకి ఇచ్చి ఆ కూతురు ఏడుస్తూ వెళ్ళిపోయింది. మరి ఈ నలుగురు కొడుకులు ఉన్న ఒక్క కూతురున్నా మేలు. మనం కూతుర్లు కూతుర్లు పుట్టారు అని ఏడుస్తూ ఉంటాం. ఎవరు పుట్టినా వాళ్ళను ప్రేమతో ఆదరిద్దాం. కొడుకులు ఏమీ వెలగబెట్టరు, కూతుర్లు ఏమీ కూతుర్లు అందరూ మంచి వాళ్ళని చెప్పలేం, కొడుకులు అందరూ చెడ్డవాళ్ళని చెప్పలేం. కానీ మనుషులను బట్టే ఉంటుంది. ఆ సమయానికి తల్లిదండ్రులను గుర్తు పెట్టుకుంటే చాలు అనడానికి ఈ చిన్న స్టోరీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరిన్ని మంచి కథలతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.